Welcome to BNR Properties. Present మనకు 37 లక్షలకే ఒక 2 BHK flat సేల్కి వచ్చిందండి. సో మనకు మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరలో ఉందండి ఈ ప్లాటు. సో మనకు ఇది వచ్చేసి హాల్ అండి ఇది. సో మనకు హాల్ కానీ, బెడ్రూమ్ కానీ, కిచెన్ కానీ చాలా స్పేసెస్గా ఇచ్చారు. సో మనకు ఇక్కడ వచ్చేసి టీవీ యూనిట్ ఇచ్చారండి. ఇక్కడ టోటల్గా ఇది 950 SFTతో ఉంటుంది. నార్త్ ఫేసింగ్లో ఉందండి ఈ ప్లాటు. ఉప్పల్ నియర్ బై బోడుప్పల్లో ఉన్నది. బోడుప్పల్ మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉన్నది. సో మనకు ఇక్కడ వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ ఇచ్చారండి ఇక్కడ. దీంట్లో యూపీవీసీ కబోర్డ్స్ కూడా ఇచ్చారు. సో అలాగే మనకు వెంటిలేషన్ కోసం ఇక్కడ విండో కూడా ఇచ్చారండి. వెంటిలేషన్ ఎయిర్ బాగుంటుంది. సో మనకు ఇక్కడ వచ్చేసి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. సో ఇది కామన్ వాష్రూమ్ ఇండియన్ ఇచ్చారండి. ఇండియన్ టాయిలెట్ ఇచ్చారు. సో ఇక్కడ వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ ఇచ్చారండి. మాస్టర్ బెడ్రూమ్లో కూడా సో మనకు వెంటిలేషన్ కోసం విండో ఇచ్చారు. మనకి విండో పక్కనే రోడ్డు ఉంటుందండి. సో మనకు హెయిర్ కానీ వెంటిలేషన్ కానీ ఎనీ టైం బాగా వస్తుంది. సో డే టైంలో బేసిక్గా లైట్లు వేసుకునే అవసరం ఉండదండి దీంట్లో. సో మనకు దీంట్లో కూడా యూపీవీసీ కబోర్డ్స్ ఇచ్చారు. సో అలాగే దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉందండి. దీంట్లో మనం చూసుకోవచ్చండి. బెడ్రూమ్స్ అనేవి చాలా నీట్గా స్పేసెస్గా ఉన్నాయి. బెడ్రూమ్స్ కానీ బాత్రూమ్స్ కానీ. మనకు రేటు కూడా చాలా తక్కువ రేట్ అండి. కేవలం 37 లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. లోన్ కూడా తీసుకోవచ్చు. సో ఇది వచ్చేసి హాల్ అండి. హాల్ నుంచి మనకి ఇక్కడ స్ట్రేట్గా కిచెన్ ఉంటుంది. కిచెన్లో కూడా మనకు యూపీవీసీ కబోర్డ్స్ ఇచ్చారు. చాలా స్పేసెస్గా ఉంటుందండి కిచెన్ కూడా. సో మనకి ఇక్కడ పూజా రూమ్ కూడా సపరేట్ ఇచ్చారండి. ఇక్కడ కబోర్డ్స్తో ఇక్కడ పూజా రూమ్ ఇచ్చారు. సో మనకి ఇక్కడ కామన్ వాష్ ఏరియా ఇచ్చారు. సో మనం ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు అండి ఈ ప్లేసు. సో మనకు దీని పక్కనే మనకు రోడ్డు ఉంటుందండి.
సో టోటల్గా ఈ ప్లాట్ వచ్చేసి 950 SFTతో ఉంటుంది. నార్త్ ఫేసింగ్లో ఉంటుందండి ఈ ప్లాట్ వచ్చేసి. సో మనకు 24/7 security, CC camera, lift facility, అలాగే వాటర్ ఫెసిలిటీ, అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి. సో మనకు 33 గజాలు ల్యాండ్ షేర్ వస్తుందండి ఈ ప్లాట్కు. ఉప్పల్ నియర్ బై బోడుప్పల్లో ఉంటుంది. మనకు జస్ట్ 500 మీటర్ రేడియస్లోనే schools, colleges, hospital, shopping malls అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుందండి. సో మనకు ఈ ప్లాట్ దగ్గర నుండి జస్ట్ 10 నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చు. సో అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్లు కానీ, ఇండిపెండెంట్ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్లు కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.